హాయ్ ఫ్రెండ్స్, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. ఈరోజు మనమైతే గొరిపూడి వచ్చామండి లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఓలా వేస్తున్నారండి, మిడిల్ తీస్తున్నారు. చెరువు అయితే చాలా లోతుగా ఉంది. చూడండి, బండి దారి అసలు బాగోలేదండి. రాత్రి వర్షం పడిపోవడం వల్ల చాలా దారుణం కింద ఉంది దారి అయితే కనుక. రూట్ అసలు బాగోలేదండి. ఆ రోడ్డు మీద ఇలా బ్యాక్ చేసుకొచ్చాను వెనక్కి. రోడ్డు చూసారా ఎలా ఉందో, బాగోలేదండి. పక్క కాలువ అసలు బాగోలేదండి. చాలా జాగ్రత్తగా పెట్టాను బండి ప్యాక్ చేసుకుని. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన కూడా అయితే కనుక సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.